కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి INDOOR కార్పొరేషన్కు అమృత్ 2 క్రింద 400 కోట్ల నిధులు మంజూరయ్యాయని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ చెప్పారు. భూగర్భ జలాల పనులు నత్తనడకన నడుస్తున్నాయని ఎమ్మెల్యే సదరు కాంట్రాక్టర్పై అసహనం వ్యక్తం చేశారు. నగరంలో జరుగుతున్న భూగర్భ జలాల పనులను, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పరిశీలించారు. గంగస్థాన్ ఫేజ్ 1లో జరుగుతున్న భూగర్భ జలాల పనులను, మురుగునీటి శుద్ధీకరణ కర్మాగారాన్ని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ప్రజా ఆరోగ్య శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి INDOOR కార్పొరేషన్కు అమృత్ 2 క్రింద INDOOR నగరానికి భూగర్భ జలాల అభివృద్ధి, వాటర్ వర్క్స్ పనులకు సుమారు 400 కోట్లు విడుదల కావటం జరిగిందని అన్నారు. భూగర్భ జలాల పనులలో భాగంగా నగరంలో 150 మ్యాన్ హోల్స్ పునః నిర్మాణం చేసినట్లు, అలాగే 45 కొత్తవి నిర్మాణం చేసినట్లు ఆయన తెలిపారు.